Tsn News కి స్వాగతం. శంషాబాద్ విమానాశ్రయంలో చిరుతపులి సంచారం ఘటన తీవ్ర కలకలం రేపడంతో ఐదు రోజులుగా విమానాశ్రయంలో అటవీ శాఖ అధికారుల సెర్చ్ ఆపరేషన్ కొనసాగించారు. అయితే ఎట్టకేలకు గురువారం రాత్రి అటవీ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన బోన్లో చిక్కింది. అటవీ శాఖ Shamshabad deputy range officer Mohammed Israt Ahmed తెలిపిన వివరాల ప్రకారం శంషాబాద్ విమానాశ్రయం పక్కనే ఉన్న గొల్లపల్లి గ్రామం నుండి శంషాబాద్ విమానాశ్రయంలోకి చిరుతపులి ప్రవేశించినట్లు అధికారులు గుర్తించారు. ఆదివారం తెల్లవారుజామున సీసీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాలను బట్టి గుర్తించినట్లు తెలియజేశారు. చిరుతపులిని పట్టుకునేందుకు ఆదివారం ఉదయం ఇరవై ఐదు సీసీ ట్రాప్ కెమెరాల్ని ఐదు బోన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, గత మూడు రోజుల క్రితం సీసీ కెమెరాల్లో బోను దగ్గరికి వచ్చి చిరుతపులి వెళ్లినట్లు గుర్తించామని అన్నారు. ఎట్టకేలకు గురువారం రాత్రి బోన్లో ఉన్న మేకను పట్టుకునేందుకు చిరుతపులి రావడంతో బోన్లో చిక్కినట్లు తెలిపారు. పై అధికారుల ఆదేశాల మేరకు చిరుతపులిని ఫారెస్ట్ లో విడిచిపెట్టే అవకాశం ఉందన్నారు.